హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఒకటి కాదు, రెండు కాదు, వందల పాములు ఆ గ్రామాన్ని చుట్టుముట్టేశాయి. గ్రామం చుట్టూ అన్ని పాములే. క్రమక్రమంగా పాములు గ్రామంలోకి చొచ్చుకు వస్తున్నాయి. అవును, ఆ గ్రామంపై విష నాగులు, కొండ చిలువలు, రక్త పింజరలు ఇలా ఎన్ని పేర్లు చెప్పినా అన్ని రకాల పాములు దాడికి దిగాయి. అక్కడ ఆ గ్రామంపై పాములు దండయాత్ర చేశాయి. అవును, ఆ గ్రామంపై పాముల దండయాత్ర కొనసాగుతూనే ఉంది. జనం భయాందోళనకు గురవుతున్నారు. రాత్రి అయితే చాలు టెన్షన్ టెన్షన్ గురవుతున్నారు. పగలు రాత్రి అన్న తేడా లేకుండా బయటికి వెళ్ళాలంటే భయపడుతున్నారు. ఎక్కడ ఏ పాము వస్తుందో, ఎక్కడ తమను చుట్టుముట్టేస్తుందో, ఎక్కడ కాటేస్తుందోనన్న భయం ఆ గ్రామస్తులను వెంటాడుతోంది. అవును, ఆ ఊర్లో ఎక్కడ చూసినా పాములే. బాత్రూంలో పాములు, బెడ్రూమ్లో పాములు, వంటగదిలో పాములు, ఇంటి వరండాలో పాములు, పొలంలో పాములు, ఎటు చూసిన పాములు, వీధుల్లో పాములే. ఈ పాముల దండయాత్రతో ఆ గ్రామం వణికిపోతోంది. కేరళలోని kannur జిల్లాలో karayalam motta అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం చుట్టూ పెద్ద ఎత్తున అడవి ఉంటుంది. అడవి మధ్యలో ఆ గ్రామం ఉంటుంది. వర్షాకాలం వస్తే చాలు వాళ్లకు పాములే సమస్య. వేరే సమస్యలు ఏవి లేకున్నా పాములు మాత్రం వాళ్ళని హడలు కొట్టేస్తున్నాయి. ఈ పాములు ఎప్పుడు ఎక్కడి నుంచి దండయాత్ర చేస్తాయో తెలియదు. ఒకటి రెండు పాములు మన ఇంట్లోకి వస్తే మనం ఎంత భయపడిపోతాం. రోడ్డుపై పాము కనపడ్డా భయంతో ఒక అడుగు వెనుకేస్తాం. కానీ ఆ ఊర్లో అలా లేదు. ఎప్పుడు ఎక్కడి నుంచి ఏ పాము దూసుకొస్తుందో తెలియదు, ఎవరిని కాటేస్తుందో తెలియదు. వారంలో కనీసం ఓ 40 పాములను పట్టుకుంటున్నారట. స్నేక్ క్యాచర్స్ ఆ ఊరిని సురక్షితంగా ఉంచేందుకు చేస్తున్న ప్రయత్నాలు కొనసాగుతున్న పాముల దండయాత్ర మాత్రం జరుగుతూనే ఉంది. ఇలా ఎందుకు జరుగుతుంది? ఆ ఊరిపైనే ఆ పాములు ఎందుకు పగబట్టాయంటే దానికి ఒక బలమైన కారణం ఉంది. ఊరు చుట్టూ దట్టమైన అడవి, అది ఓకే. అడవిలో పాములుంటాయి. కానీ పాములు ఉంటాయి, అవి ఊళ్ళలోకి వచ్చే అవకాశం పెద్దగా ఉండదు. కానీ ఆ అడవిలోనే ఆ ఊరికి ఓ 4 కిలోమీటర్ల దూరంలో స్నేక్ బ్రీడింగ్ సెంటర్ అధికారికంగా ప్రభుత్వం నిర్వహిస్తున్న స్నేక్ బ్రీడింగ్ సెంటర్ అక్కడ ఉంది. అక్కడ నుంచే పాములు ఈ ఊరిపై దండయాత్ర చేస్తున్నాయట. నిపుణులు చెప్తుంది ఏంటంటే వర్షాకాలం అవి గుడ్లు పెట్టే సీజన్. గుడ్లు పెట్టేందుకు వెచ్చని ప్రాంతాన్ని వెతుకుతూ ఆ పాములు ఇళ్లలోకి వస్తున్నాయని అంటున్నారు. కారణం ఏమైతేనేం గుడ్లు పెట్టే సీజన్ కావచ్చు, కానీ జనాలకు అది ఇబ్బందికరంగా మారింది, భయం భయంగా మారింది, టెన్షన్ టెన్షన్గా మారింది. ఆ పాముల సమస్యను శాశ్వతంగా నివారించాలని జనాలు కొన్ని ఏళ్లుగా కోరుతున్న ప్రభుత్వానికి ఎలాంటి పట్టింపు లేదు. పైగా ఆ ఊరికి పక్కనే స్నేక్ బ్రీడింగ్ సెంటర్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. మరి గ్రామస్తులు ఏం కావాలి? ఈ పాముల బెడద ఎలా తగ్గాలంటే నిపుణులు మాత్రం ఊరికి చుట్టుపక్కల ఉన్న పుట్టలు కొండలు అన్నీ తొలగిస్తే పాములు అక్కడ ఆవాసాలు చేసుకున్నాయట. అవి తొలగిస్తే తప్ప వీళ్లకు శాశ్వత పరిష్కారం లభించదు అని అంటున్నారు. ఇది ఈనాటి సమస్య కాదు. కొన్నేళ్లుగా karayalam motta గ్రామం ఈ సమస్యతో సతమతమవుతూనే ఉంది. ఈ గ్రామాన్ని పరిరక్షించాలని, పాములను బెడద నుంచి కాపాడాలని ఎన్ని వినతులు వస్తున్నా ప్రభుత్వానికి పట్టింపే లేదట. అడవి అన్నాక పాములు వస్తాయి, కానీ ఊరది అఫీషియల్గా అక్కడ ఊరుంది, వాళ్లకు ఉండటానికి అనుమతులున్నాయి, అన్ని రకాల పత్రాలున్నాయి. వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే కదా. మరి ప్రభుత్వం karayalam motta గ్రామాన్ని ఈ పాముల దండయాత్ర నుంచి రక్షించేందుకు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదనేది $1000 ప్రశ్న.